అలాగే చిలిమియు సంభాషణమును బలిమి వివాదంబు త్రోపు బాడియు తమయంతల వారితోన తగు అధికుల హీనుల తోడనైన కొరకా దదిపా. చిలిమియు స్నేహం చేసినప్పుడు ఎప్పుడూ కూడా, స్నేహమే కాదు, ఇప్పుడు చెప్తున్నవేవున్నాయో ఇవన్నీ కూడా జ్ఞాపకం పెట్టుకోవలసిన విషయం ఒకటి ఉంటుంది. తనకన్నా అధికులతో చెయ్యకూడదు, తనకన్నా తక్కువ వారితో చేయకూడదు, తనతో సమానులతో చెయ్యాలి. తనకన్నా తక్కువ వారితో చేసినా వారు తనతో సమానంగా లేరని ఈసడించేటటువంటి స్వభావంతో మాత్రం చేయకూడదు. అందుకే అది కొంతమందికే వస్తుంది కాబట్టి సాధారణ సిద్ధాంతం ఏమిటంటే, ఈ ఐదు కొన్ని పనులు చేసేటప్పుడు నీతో సమానులతో చెయ్యి, నీకన్నా ఎక్కువ వాళ్ళతో నీకన్నా తక్కువ వాళ్ళతో చెయ్యవద్దు. అందులో మొదటిది ఏది అంటే స్నేహం. అంటే నువ్వు అంటుకుందాం అనుకున్నా ఈయనతో నాకేమిటి స్నేహం అని అవతలవాడు అనుకుంటుంటే నువ్వు అంటుకోలేవు. అప్పుడు అది ఏమవుతుందంటే నీ మనసుకి బాధాకారకమవుతుంది. నువ్వు ఆయన్ని అంటుకుందామని ప్రయత్నిస్తున్నావు, ఆయన వాడు నాతో స్నేహం ఏమిటి అని దూరంగా ఉంచుతున్నాడు అనుకోండి, సిగ్గు చెందుతావు, దాని వలన మనసు ఖేదపడుతుంది. అదే సమానుడైతే.
Thank you for watching. If you enjoyed this story, please like, share, and subscribe for more videos.